హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. ఈరోజు అయితే నేను వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో అయితే చివరి వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా. ఇక నేనేమేం చేస్తున్నాను అనేది, ఏం వంటలు చేస్తున్నాను అనేది ఈ వీడియోలోనైతే చూసేయండి. ఇక చూడండి, నేనైతే ఇక్కడ పప్పులు తీసుకున్నాను. చూడండి, పప్పులు అయితే దీంతో ఒకటి కొలిచేసుకున్నాను అనమాట. ఇక బెల్లం అయితే ఇంత తీసుకున్నాను. ఇవి ఏం చేస్తున్నానంటే కర్జకాయలు చేస్తా ఉన్నానండి. కొలతలు చూడండి, దీంతో ఒకటి వేసుకున్నాను పప్పులు. ఇక బెల్లం అయితే ఇంత తక్కువ తీసుకున్నాను అనమాట. ఒకటి వేసుకోవాలనుకుంటే ఒకటి కూడా వేసుకోవచ్చు మీరు. తీపి కాస్త ఎక్కువ తినేవాళ్ళు కాస్త ఎక్కువగా వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు అయితే ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది కొలతలు అయితే. ఇక మిక్సీకి అయితే వేసేసుకోవాలండి ఇవి. చూడండి, ముందు పప్పులు అయితే వేసేసుకుందాం మిక్సీకి. అన్ని పప్పులు పొడి చేసేసుకుందాం. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ మనము మిక్సీకి వేసేసుకుందాం. రెండు యాలకులు ఇలా వేసుకొని మిక్సీకి వేసేసుకుందాం. ఇవి కూడా పొడి అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా పొడి చేసి ఇక అన్ని పప్పులన్నీ ఇలానే వేసేసుకోవాలి. ఇక మిక్సీకి అయితే అంతా పొడి వేసేసుకున్నాం కదా. ఇక చూడండి, ఇప్పుడు కొంచెం కొంచెము ఈ పొడి వేసుకుంటూ అలాగే బెల్లం వేసుకోవాలి. ఇలా పైన వేసేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత కొంచెం బెల్లము, అలాగే పైన పప్పుల పొడి వేసుకొని మిక్సీకి వేసేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీకి వేసేసుకున్నాం కదా పొడి. ఇక ఇలా జల్లెడ పట్టుకోవాలన్నమాట. ఇలా జల్లించుకోవాలి. ఇక మొత్తం ఇలానే వేసేసుకోండి. ఇలానే వేసేసుకొని ఇక ఇలా జల్లించుకుంటే మనకి పొడి బాగా ఉంటుందన్నమాట. అలాగే వేసుకోరాదు, ఇలా జల్లించుకుంటే ఇలా నూక అనేది వస్తుందన్నమాట. ఇలా సపరేటు ఒక గిన్నెలో వేసుకొని ఇది లాస్ట్ మరి మిక్సీకి వేసుకుంటే పౌడర్ అయిపోతుంది. ఇక అంతా ఇలానే వేసేసుకోండి. ఇక చూడండి, పొడి అయితే అంతా మనం మిక్సీకి వేసేసుకున్నాం కదా. ఇక కొబ్బరి పొడి అనమాట, కొబ్బరి తురిమిండేది. ఇది కూడా మనం కావాలంటే ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ కన్నా వేసుకోవచ్చు, లేదంటే ఇలా తురుముకొనన్నా వేసుకోవచ్చు. ఇక వేసేసుకోండి పప్పుల పొడిలోన. ఇక చూడండి, ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం కొబ్బరి బాగా మిక్స్ అయ్యేలా బాగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి.
చూడండి, ఇక బాగా కలిపేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు మనం కర్జకాయలు చేసుకునేకి పిండి అయితే తడుపుదామండి. చూడండి, మైదా పిండి ముక్కలకే తీసుకున్న మైదా పిండి అయితే. ఇక కాస్త అలా ఆయిల్ వేసుకొని ఇక పిండి కలిపేసుకుందాం. చపాతీ పిండి మనం కలుపుకుంటాం కదా, అలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఒకసారి ఇలా కలిపేసుకొని ఇక నీళ్ళు పోసుకుంటూ కలిపేసుకుందాం. ఇంకా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలిపేసుకుందాం. చూడండి, పిండి అయితే ఇలా తడిపేసుకోవాలి. ఇక ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఇక కర్జకాయలు అయితే చేసేసుకుందాం. చూడండి, ఇక 10 నిమిషాలు అయితే పిండి నానబెట్టుకున్నాము. ఇక చిన్న చిన్న ఉంటలు అయితే చేసేసుకోవాలి మనము. చూడండి, ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఈ సైజులో చేసేసుకోండి. చూడండి, ఇక మనం కాస్త ఇలా పిండి వేసేసుకొని ఇలా ఆకులు అయితే తిక్కేసుకుందాం. పొడుగు కావాలంటే ఇలా పొడుగ్గా తిక్కేసుకోవచ్చు, రవెండ కావాలంటే రవెండగా కూడా తిక్కేసుకోవచ్చు ఆకులు. చూడండి, ఇలా పొడుగ్గా. చూడండి, ఇలా తిక్కుపోయిన తర్వాత మనము ఇలా ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చూడండి, పిండి ఉంది కదా మన కర్జకాయల పొడి, ఇక ఇలా వేసేసుకోవాలి. ఇలా ఇలా 1.5 టేబుల్ స్పూన్ అంతా పిండి వేసేసుకొని ఇలా ఒత్తేసుకోండి. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేయొచ్చు అనమాట ఇలా చేసేసుకుంటే. చూడండి ఎంత బాగా వస్తాయో, చాలా బాగా వస్తాయి, సూపర్ టేస్టీగా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా చేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు అలా తినేకి సాయంకాలము అలా స్నాక్స్లో చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇలా పెట్టేసుకోండి. అన్నీ ఇలానే చేసేసుకొని పెట్టేసుకోండి. చూడండి, ఇలా సింపుల్గా ఇలా తిక్కేసుకోవాలా. ఇలా తిక్కుకొని తిక్కుకొని కర్జకాయలు చేసుకునడమే ఇక. చూడండి, ఇలా వేసేసుకోవాలి ఆకు. చూడండి, ఇలా 1.5 టేబుల్ స్పూన్ పిండి వేసేసుకొని ఇలా ఒత్తేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఎంతో కష్టం అనుకుంటారు కదా, మాకు రావు అల్లేకి ఇలా అని అంటారు కదా, ఏమీ లేదు, ఈజీనే అండి. ఇలా తొందరగా అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా పొడుగ్గా చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. చూడండి, ఇలా చూడండి, ఇలా అన్నీ ఇలా చేసేసుకోండి. చూడండి, ఇక కర్జకాయలు అయితే కొన్ని అల్లేసుకున్నాం కదా. ఇక చూడండి, ఇక అన్నీ ఇలా గోల్చేసుకోవాలన్నమాట. ఇక ఆయిల్ అయితే హీట్ అయింది చూడండి, ఇక వేసేసుకుందాం.
చూడండి, ఇలా అన్నీ వేసేసుకున్నాం కదా. ఇక రివర్స్ చేసేసుకోవాలి. చూడండి, ముందు వేసుకున్నవన్నీ ఇలా రివర్స్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి తినడానికి. పిల్లలకి నెయ్యిలో కానీ మనం పాల్లో కానీ వేసిస్తే బాగా ఇష్టంగా తింటారనమాట పిల్లలు. ఇక చూడండి, కలర్ అయితే వచ్చేసాయి కదా. ఇక ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవాలి. ఇవి మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట కర్జకాయలు. అందుకని నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఎందుకంటే వీడియోకి పెట్టను ఎక్కువ, ఇక ఒకసారి వీడియోకి పెడదామని ఇక ఇప్పుడైతే వీడియోకి పెట్టాను. ఇవి నేను ఎప్పుడూ చేస్తూ ఉంటానన్నమాట. ఇంట్లో ఇష్టంగా తింటారు కదా, అందుకనే చేస్తూ ఉంటాను. చూడండి, టేస్టీ టేస్టీ కజ్జకాయలు అయితే మనకి రెడీ అయిపోయాయి. చూడండి చూడండి, ఫుల్ చెమటలు పట్టేసాయి అనమాట. ఈ వేడికి ఉడుకుకి మనము ఏమి చేసుకోమేమో అన్నట్లుంటుంది అనమాట ఉడక వంట చేసేటప్పుడు. ఇక చూడండి, ఇక నేనైతే చేసాను అనమాట. ఇక టేస్ట్ ఎలా వచ్చాయనేది చూద్దాము. చాలా బాగా వచ్చాయండి, సూపర్గా వచ్చాయి. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. కాస్త లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చాలా కష్టపడి వీడియోలు అయితే తీస్తూ ఉన్నాను. అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.